శృతి అక్కడ ఒక షాప్కి వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇంతలో అక్కడ ఉన్న వర్కర్స్ మాత్రం శృతి దగ్గరకు వచ్చి ఏంటి నగలు దొంగతనం చేసి అంత ఈజీగా వెళ్ళిపోదాం అనుకుంటున్నావు అని శృతి చేయిని గట్టిగా పట్టుకుంటాడు. ఇంతలో బాలు అక్కడికి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు. ఈ అమ్మాయి దొంగతనం చేసింది సార్ అని అంటాడు. దాంతో శృతికి ఇంకా మండి పట్టి ఒకటి కొడుతుంది. దాంతో ఆ అబ్బాయి మాత్రం ఏంటి దొంగతనం చేసి తప్పించుకుందాం అనుకుంటున్నావు, శృతి చేయిని గట్టిగా పట్టుకుంటాడు. ఇంతో బాలుకి కూడా కోపం వచ్చి పళ్ళుమని కొడుతూ ఉంటాడు ఆ అబ్బాయిని. దాంతో బాలు కొడుతూ ఉంటాడు. బాలు అతనితోటి సిగ్గు లేదా అమ్మాయి మీద చేయి చేసుకోవడానికి నీకు అని బాలు అతన్ని కొడుతూ ఉంటాడు. తర్వాత శృతిని అయితే బాలు శృతితో అడుగుతాడు, ఎందుకు శృతి వాడు నన్ను అలా కొడుతున్నావు అంటాడు అని అంటాడు. శృతి వాడు నన్ను దొంగ అని అన్నాడు అని అంటుంది. దాంతో బాలు అదేంటి బాలు అయితే ఆ రోజు మీ నాన్న కూడా దొంగ అని అన్నాడు కదా, ఆ రోజు మీ నాన్న ఏం చూశాడని దొంగ అని అన్నాడు అని అంటాడు శృతితోటి. ఆ రోజు మీ నాన్న దొంగ అని ఎందుకు అన్నాడు అంటే మీనని మీ ఇద్దరిని పుట్టింటికి ఉంచుకోవాలని వాళ్ళిద్దరి ప్లాన్, అందుకే వాళ్ళు లేని గొడవని సృష్టిస్తున్నారు అని అంటాడు. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శృతి. ఇంతలో బాలు మాత్రం శృతితో ఇలా అంటూ ఉంటాడు, మరి మా తమ్ముడిని ఎందుకు దూరం చేసుకుంటున్నావు, వాడు ఎలా ఉంటున్నాడో తెలుసా, వర్కర్స్ రూమ్లో బొద్దింకల మధ్య పడుకుంటున్నాడు అని అంటాడు బాలు. అయితే బాలు ఇలా అంటాడు, భర్త భార్యల మధ్య బంధం ఎలా ఉండాలంటే అది కష్టాలు వచ్చినప్పుడు కూడా పంచుకుంటూ ఉండాలి, అంతేగాని ఇలా విడిపోకూడదు అని అంటాడు బాలు. దాంతో శృతి అలా చూస్తూ ఉంటుంది బాలు. బాలు శృతితో ఇలా అంటూ ఉంటాడు, ఒకసారి అంతా ఆలోచించుకో శృతి, మొత్తం అంతా ఒకసారి ఆలోచించుకో, మీ నాన్న ఎందుకు అలా చేశాడు, దానివల్ల వాళ్ళకు వచ్చే లాభం ఏంటి అంతా ఆలోచించుకో అంటుంది. దాంతో శృతి ఆలోచనలో పడుతుంది. మీరు ఇంటికి రాకపోవడం వల్ల అందరూ చాలా బాధపడుతూ ఉంటారు అని అంటాడు బాలు శృతితోటి. దాంతో శృతి మాత్రం ఒకసారి ఆలోచించుకో, మన ఇంటికి రావడానికి ఆలోచించుకో అని అంటాడు శృతితో. మా బాలు శృతితో మా అమ్మ మీరు రావట్లేదని చాలా బెంగ పెట్టుకుంది, అన్నం కూడా సరిగ్గా తింటలేదు, మీరు ఒకసారి ఆలోచించుకొని రండి మన పుట్టింటికి మన ఇంటికి అని అంటాడు బాలు. దాంతో శృతి కూడా ఆలోచనలో పడుతుంది. బాలు అంటుంటే అంతా అలానే అనిపిస్తుంది అని అనుకుంటుంది శృతి కూడా.